అంబేద్కర్ విగ్రహానికి సీఎంచంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం. ఎంఆర్పిఎస్ఎస్ పల్నాడు, గుంటూరు ఉమ్మడి జిల్లాల అధ్యక్షులు చింతిరాల మేరయ్య మాదిగ. ఈ సందర్భంగా మేరయ్య మాదిగ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణను రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రాష్ట్ర యూనిట్గా తీసుకొని ప్రారంభించాలని మంత్రివర్గం నిర్ణయించడం సంతోషదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంఆర్పిఎస్ఎస్ నాయకులు చిన్నబాబు, మధు, సాల్మన్, గురవయ్య.
వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ఎస్ నాయకత్వం, వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ఎస్ నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగా సంజయ్ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగా సంజయ్ మాదిగ గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ఎస్ నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగా సంజయ్ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగా సంజయ్ మాదిగ గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ఎస్ నాయకత్వం, వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ఎస్ నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగా సంజయ్ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగా సంజయ్ మాదిగ గారి నాయకత్వం. ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఎంఆర్పిఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయులైన బుంగా సంజయ్ మాదిగ గారు, అలాగే మన రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు టిఎం రమేష్ మాదిగ గారు ఆదేశాల మేరకు ఉమ్మడి గుంటూరు, పల్నాడు జిల్లాలు నర్సాపేట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ప్రపంచ మేధావైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పాలాభిషేకము చేయటం జరిగినది. దానితో దానిలో భాగంగా మన గౌరవనీయులైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చిత్రపటాన్ని కూడా మేము పూలమాలతోటి పాలాభిషేకం చేయటం జరిగినది. దీని ముఖ్య ఉద్దేశము, మొన్న పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎస్సీ వర్గీకరణ చేసిన ఘనత మన నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. ఎందుకంటే ఆ రోజు ఒకటే చెప్పాడు, ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణకు నేను కట్టుబడి ఉంటాను, మాదిగలకు అండగా ఉంటాను, మాదిగ కులస్తులకి అండగా సపోర్టుగా చేస్తాను అని మాట ఇచ్చాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేసినాడు. అలాగనే రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ లో దాన్ని కొట్టేయడం జరిగింది. ఆ ఎస్సీ వర్గీకరణ చేయటం వలన ఇరవై మూడు వేల పోస్టులు మాదిగల్లో మాదిగ ఉపకులాలకి లాభం చేకూరిందని కూడా ఈ సభాముఖం కూడా మేము చెబుతున్నాము. గత అక్కడ నుంచి రెండు వేల నాలుగు నుంచి కూడా మేము అలుపెరగని పోరాటాలు చేసుకుంటూ ఎస్సీ వర్గీకరణకి అలుసులు బారి సజీవ దహనాలు అయ్యారు, కేసులు పెట్టించుకున్నాము. ఎంతో కష్టపడి ముప్పై ఏళ్ళు చరిత్ర చేసుకునే క్రమంలో నిన్న కాక మొన్న మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా నేను అధికారంలోకి వస్తే ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలకు పెద్ద మాదిగలు అయ్యి మాదిగలకి రుణపడి మాదిగలో ఆశా జ్యోతి ఎన్నాళ్ళ నుంచో కోరుకున్న ఏబిసిడి వర్గీకరణ చేస్తానని ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. చెప్పిన పని చెప్పినట్టుగానే అధికార గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన నాలుగు మూడు నెలల్లోనే రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఏర్పాటు చేసి రాష్ట్రాల వారీగా జిల్లాల వారీగా తిప్పి నివేదికలు తీసుకోవడం జరిగిందని, దానిలో ముఖ్య భాగంగా నివేదిక ఆధారంగా మొన్న పోయిన వారంలో రాజా రంజన్ మిశ్రా సభ్య కమిషనరు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఆసరాగా తీసుకొని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రెండు వేల పదకొండు నిష్పత్తి జనాభా ప్రకారము ఏబిసిడి వర్గీకరణ ఖచ్చితంగా న్యాయబద్ధంగా అమలు చేసే విధంగా ఆలోచనల్లో కరెక్ట్ గా చక్రంగా అమలు చేసినందుకు, దానిలో భాగంగా ఇంకొక విషయము, ఆ రోజు కేబినెట్ తీర్మానంలో ఎస్సీలో రాష్ట్రంలో ఉన్న ఎస్సీలు మినిస్టర్స్ కానీ ఎమ్మెల్సీలు కానీ ఎంపీలు కానీ వాళ్ళందరూ కూడా మన చంద్రబాబు నాయుడు గారి గౌరవించి కేబినెట్ తీర్మానం ఓకే చేసినందుకు ప్రతి మినిస్టర్ గారికి, ప్రతి ఎస్సీ ఎమ్మెల్యేకి, ఎమ్మెల్సీలు మొత్తానికి మా అధ్యక్షుడు బుంగా సంజయ్ మాదిగ గారి తరపున ఉద్యమ నమస్కారాలు చెబు చెబుతున్నాము. అలాగే ఈ రోజు మళ్ళీ మళ్ళీ ఈ రోజు సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ లాస్ట్ తీసుకొచ్చింది. ఎస్సీ వర్గీకరణ చేసిన ఘనత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనతోనే ఎస్సీలు యాభై తొమ్మిదికి సమన్యాయం జరిగిందని కూడా మేము భావిస్తున్నాము. ఆగస్టు ఒకటో తారీఖున ఇచ్చిన సుప్రీంకోర్టుని తీర్పును గౌరవిస్తూ అదే సుప్రీంకోర్టుని మేము దేవాలయంగా పూజించుకుంటూ అదే సుప్రీంకోర్టుని యాభై తొమ్మిది ఉపకులాల సమస్యలు తీర్చిన దేవాలయం మా సుప్రీంకోర్టు అని కూడా మళ్ళీ ఈ రోజు కూడా సభాముఖంగా మా ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్అంబేద్కర్ గారి అంబేద్కర్ గారి బొమ్మ దగ్గర కూడా మేము మా సుప్రీంకోర్టును కూడా మేము గౌరవించుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఆ రోజు చిన్న రాష్ట్రాలు కోరుకున్న అంబేద్కర్ గారు ఎస్సీ వర్గీకరణ ఉపకులాలు కావాలని కోరుకుంది కూడా అంబేద్కర్ గారే. అలా అంబేద్కర్ గారి ఆశయాలు ఈ రోజు నెరవేరాయి. అంబేద్కర్ గారు మనశ్శాంతి ఈ రోజు హ్యాపీగా ఉండిద్దంటే అది ఎస్సీ వర్గీకరణ అంశమేనని చెప్పేసి కూడా దానిలో భాగంగానే ఈ రోజు అంబేద్కర్ గారి విగ్రహానికి మన ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పూలాభిషేకంతో పూలమాలతోటి ఘనంగా పాలాభిషేకం చేయడం జరిగింది.